హలో హాయ్ అండి, welcome to the video. ఇప్పుడు ఈ వీడియోలో ఇంకొక మంచి అద్భుతమైన కథతోటి నేను రావడం జరిగింది. సో ఇది అర్జునుడు అని చెప్పేసేటటువంటి ఒక వ్యక్తికి సంబంధించినటువంటి కథ. సో ఓవరాల్గా చెప్పబోయే కథలోని ట్యాగ్ లైన్ ఏంటి అంటే, అవకాశాలు మనకు కనిపించనప్పుడు, అవకాశాలు మనకు లేనప్పుడు ఆ అవకాశాలను మనమే సృష్టించుకోవాలి. సందర్భాన్ని బట్టి సృష్టించుకొని అందులో మనమేంటి అన్న విషయాన్ని మనం నిరూపించుకుంటే మనకు సరైన స్థానం మనకు దక్కి తీరుతుంది అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో. సో కథ లోపలికి ఎంటర్ అయిపోదాం. సో కథ వచ్చేసి అర్జునుడు అనేటటువంటి ఒక వ్యక్తి, ఒక మామూలు టీనేజర్, ఒక గ్రామం లోపల ఉండేవాడు, ఒక మామూలు రైతు కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. సో ఈ అర్జునుడికి ఉన్నటువంటి డ్రీమ్ ఏంటి అంటే, డ్రీమ్ వచ్చేసి తను ఒక యోధుడు కావాలి అని చెప్పేసి. మామూలు సైనికుడు భటుడు కావాలని కాదు, ఒక యోధుడు కావాలి అని చెప్పేసి. ఈ విషయాన్ని వెళ్ళి తన నాన్నకు చెప్తాడు. నాన్న నాకు ఇలా యోధుడు కావాలని ఉంది అని చెప్పేసి. వాళ్ళ నాన్న మాట్లాడతాడు, నాన్న నేను ఒక రైతును, రైతు కొడుకువు నువ్వు, రైతువు కావాలనుకో నిన్ను చేస్తా, లేదు నాకు కుండలు చేయాలనుంది అవు, బంగారం పని చేయాలనుంది అవు, లేదు నాకు యుద్ధంలోనే చేయాలనుంది కాబట్టి భటున్నవుతా, మామూలు సైనికున్నవుతా, ఏ దానికైనా నేను ఒప్పుకొని చేయగలిగి నిన్ను చేసేటటువంటి శక్తి కానీ లేకపోతే ఆ బలం కానీ నా దగ్గర ఉంది. కానీ యోధుణ్ణి అవుతాను అంటే యోధుణ్ణి చేసేటటువంటి శక్తి కానీ బలం కానీ నా దగ్గర లేదు. ఎందుకు? మన రాజ్యం లోపల ఇక్కడ యోధుడు అంటే కేవలం రాజవంశానికి చెందిన వాళ్ళైనా ఉండాలి, లేకపోతే అగ్రవర్ణాలకు చెందినటువంటి వాళ్ళైనా ఉండాలి అని చెప్పేసి ఒక కట్టు నిబంధన అనేది ఉంది. వాళ్ళకు మాత్రమే ఆ విద్యలను నేర్పిస్తారు, వాళ్ళను మాత్రమే అందులోపలికి తీసుకుంటున్నారు, వాళ్ళకు మాత్రమే ఉన్నతమైన పదవులను ఇస్తున్నారు. నువ్వు మామూలు రైతు కడుపులో పుట్టినటువంటి ఒక బిడ్డవు, నేను ఒక మామూలు రైతును, మరి అటువంటి నా కడుపున పుట్టిన నీకు అటువంటి అవకాశం ఇచ్చే విషయం పక్కన పెట్టు, ముందు ఆ విద్యలన్నీ నీకెవరు నేర్పిస్తారు? ఆ విద్యలు నీకు వస్తేనే కదా నువ్వు అసలు అంత దూరమైనా వెళ్ళేది, ఆ విద్యలనైనా నీకు నేర్పించేది ఎవరు అని చెప్పేసి అడుగుతాడు. సరే, అవకాశం అయితే అస్సలు లేనే లేదు అర్జునునికి. తను అనుకున్నటువంటి యోధుడిలా మారడానికి అర్జునునికి అవకాశాలు శూన్యం ఆ రాజ్యంలో ఉన్నటువంటి చట్టాల ప్రకారం. కానీ అర్జునునికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను యోధున్నవ్వాలి అని చెప్పేసేటటువంటి థింగ్ అతడికి బాగా కూర్చుండిపోయింది. ఏం చేద్దాం, ముందైతే విద్యలను నేర్చుకోవడానికి ప్రయత్నిద్దామని చెప్పేసి అతడు చేసినటువంటి పని ఏంటంటే, ఆ రాజ్యంలోనే ఒక గొప్ప గురువు ఉన్నాడు.
దూర్వజ అని చెప్పేసేటటువంటి గురువు. సో ఈ దూర్వజ పని ఏంటి అంటే ఈ విద్యలను, యుద్ధానికి సంబంధించినటువంటి విద్యలను విద్యార్థులకు, అంటే ఆ అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి పిల్లలకు, రాజవంశానికి సంబంధించినటువంటి పిల్లలకు నేర్పించడం ఈ దుర్వజ గురువు యొక్క పని. ఆ దుర్వజ ఉన్నటువంటి ఆశ్రమంలో ఒక చిన్న పనికి కుదురుతాడు. ఎవరు? మన అర్జునుడు. ఏం పని? అక్కడ ఉన్నటువంటి చెత్త చెదారాలు క్లీన్ చేయడం, అక్కడ ఉన్నటువంటి క్లీనింగ్ ప్రాసెస్కి నీట్గా పెట్టడానికి ఈ ప్రాసెస్కి పని కోసం ఈ అర్జునుడు కుదురుతాడు. సో ఆ పనిని మొత్తం చేస్తూ ఆ గురువు విద్యార్థులకు ఏ విద్యలను నేర్పిస్తున్నాడు, ఎట్లా నేర్పిస్తున్నాడు అన్న విషయాన్ని బాగా క్లియర్గా అబ్జర్వ్ చేస్తూ రాత్రిపూట వాటిని బాగా ప్రాక్టీస్ చేసేవాడు. తాను కూడా కత్తికి సంబంధించినటువంటి కానీ అదే రకరకాల యుద్ధాలకు సంబంధించినటువంటి విద్యలన్నిటిని. సో టైం అలా గడిచిపోతుంది. ఒకసారి విద్యార్థులందరూ ఎంతెంత నేర్చుకున్నారు, ఏం నేర్చుకున్నారు తెలుసుకోవాలి అని చెప్పేసేటటువంటి ఉద్దేశంతో దుర్వాస అనేటటువంటి ఆ గురువు ఒక చిన్న ఈవెంట్ లాంటిది పెట్టి వాళ్ళని అందరినీ మీకు తెలిసిన విద్యలను ఇప్పటివరకు నేర్చుకున్న దాన్ని ప్రదర్శించండి అని చెప్పేసి అడుగుతారు. అందరూ ఎవరికి ఎవరెంత నేర్చుకున్నారో, ఎవరెంత చేసిండ్రో ఆ విద్యలన్నిటినీ ప్రదర్శిస్తున్నారు, చూపిస్తున్నారు. ఓకే, బాగుంది, అద్భుతంగా ఉంది, మొత్తం నడుస్తుంది. బట్ ఎవరి దగ్గర కూడా దుర్వాస మహర్షికి అబ్బా ఎక్సలెంట్ చేశారు, సూపర్ చేశారు, నేను నేర్పించిన దానికి వీళ్ళు నేర్చుకున్న దానికి మ్యాచ్ అయింది అనిపించే విధంగా అనిపించలేదు. ఇంకా వీళ్ళు నేర్చుకోవాలన్నట్టు అని అనిపించింది. సరే, ఆ టైం అయిపోయింది, రాత్రి ఎవరి ప్లేస్లకు వాళ్ళు వెళ్ళిపోయారు, పడుకున్నారు, ఎవ్రీథింగ్ వాజ్ ఫైన్. రాత్రిపూట ఇదే ఆలోచన చేస్తూ బయటకు వచ్చినటువంటి దుర్వాస మహర్షికి ప్రాక్టీస్ చేస్తున్నటువంటి అర్జునుడు కనిపించాడు. కత్తితోన దాంతోన బల్లంతోన ప్రాక్టీస్ చేస్తున్నటువంటి అర్జునుడు కనిపించాడు. సైలెంట్గా చూస్తున్నాడు, అద్భుతంగా ప్రాక్టీస్ చేస్తున్నాడు. తను నేర్పించినటువంటి శిష్యులు కూడా అంత అద్భుతంగా చేయలేదు, కానీ అర్జునుడు చేస్తున్నాడు చాలా అద్భుతంగా, చాలా క్లియర్గా, చాలా ఎక్సలెంట్గా చేస్తున్నాడు. అవన్నీ చూసేసరికి బా, విద్యార్థి అంటే ఇలా ఉండాలి కదా, విద్యార్థి అంటే ఇలా చేయాలి కదా. ఒక గురువుకు సరైన విద్యార్థి దొరికినప్పుడు నేర్పించే దానికన్నా కొంచెం ఎక్కువగానే నేర్పించాలనిపిస్తుంది. అటువంటి ఫీలింగ్ ఆ దుర్వాసకు కలిగింది. వెంటనే అర్జునుని దగ్గరికి వెళ్ళాడు. అర్జునుడు వెంటనే చూసి భయపడి, గురువుగారు నన్ను క్షమించండి, అది ఇది ఏదో ఉట్టిగా నేను అది ఇది ముట్టుకున్నా అంటే, లేదు నువ్వు అది ఇది ముట్టుకున్నట్టుగా లేదు, నువ్వు నేర్చుకోవాలనేటటువంటి ఆశ నీ లోపల ఉంది, నీకు నేను నేర్పిస్తా, బట్ రహస్యంగా రాత్రిపూట మాత్రమే నేర్పిస్తా, నేర్చుకుంటావా? అప్పుడు చూడాలి అర్జునుని ఆనందానికి అవధులు లేవు. తను ఇన్ని రోజులు ఏదైతే కోరుకున్నాడో అది ఆ గురువే స్వేచ్ఛగా స్వచ్ఛందంగా నేర్పిస్తాను ఒప్పుకున్నాడు. సరే, ఒప్పుకున్నాడు. పగలపూట మొత్తం పనిచేయాలి, రాత్రి గురువు దగ్గర నేర్చుకోవాలి. అన్ని విద్యలు నేర్చుకుంటున్నాడు, అద్భుతంగా తయారవుతున్నాయి. తనకు విద్యలు అయితే వచ్చాయి, బట్ కాకపోతే సరైన అవకాశం మాత్రం రాలేదు. అవకాశాన్ని ఎలాగైనా సృష్టించుకోవాలి. ఆ సృష్టించుకోవడానికి సరైన సందర్భం కోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్నాడు. అటువంటి సందర్భం లోపల ఒకరోజు ఈ దుర్వాస గురువుకు సంబంధించినటువంటి ఆశ్రమానికి మహారాజు, మంత్రివర్గం అందరూ వస్తారు. అందరూ వచ్చి అక్కడ ఒక చిన్న మీటింగ్ లాంటిది ఏర్పాటు చేసుకొని మాట్లాడుతూ ఉంటారు. అందులోపల మన ఈ అర్జునుడు కూడా ఉంటాడు. మహారాజు, మంత్రి గారు వీళ్ళందరూ మాట్లాడేది ఏంటి అంటే, పక్క రాజ్యం నుంచి ఒక రాజ్యం యుద్ధానికి మన మీదికి వస్తుంది, కానీ ఎటువంటి ప్రణాళిక లేదు, ముందు ఇన్ఫర్మేషన్ ఎటువంటిది లేదు, డైరెక్ట్గా అర్ధరాత్రి పూట మన మీద అటాక్ చేయాలి అని చెప్పేసి ప్లాన్ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో మహారాజును చంపేసి ఈ రాజ్యాన్ని ఆక్రమించాలి అని చెప్పేసి వాళ్ళ ఆలోచన. ఏది ఏమైనా సరే వాళ్ళ ఆలోచనను మనం తిప్పికొట్టే విధంగా ఉండాలి. ఎలా చేద్దాం, ఏం చేద్దామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. వెంటనే మంత్రి లేచి మాట్లాడాడు. మహారాజా, ఏ విధంగా చూసినా అన్ని రకాల లోపల ఏ రకంగా మనం ఆలోచన చేసినా కానీ మనకంటే వాళ్ళ సైన్యం చాలా పెద్దది, మనకంటే వెపన్స్ అంటే ఆయుధాల్లో కానీ అన్నిట్లో కానీ వాళ్ళు చాలా ముందు ఉన్నారు, చాలా పెద్ద రాజ్యం. కాబట్టి వాళ్ళ నుంచి మనల్ని మనం కాపాడుకోవడం లేకపోతే మన రాజ్యాన్ని మనం కాపాడుకోవడం అనేది చాలా అసాధ్యం. అందులోనూ వాళ్ళు రాత్రిపూట యుద్ధానికి వస్తున్నారు. పగల్పూట వస్తేనే మనం చేయడం కష్టమని నేను మాట్లాడుతుంటే, అర్ధరాత్రి పూట వాళ్ళు ఏ రాత్రి అయినా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. జస్ట్ మనకు గూఢచారుల నుంచి ఇన్ఫర్మేషన్ తెలిసింది, వాళ్ళను అడ్డుకోవడం అనేది అసాధ్యం. చాలామంది అక్కడ ఉన్నటువంటి పెద్దలు వీళ్ళు మాట్లాడే సజెషన్ ఏంటంటే, మనం బతికుండడం మేలు అనుకుంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం చాలా కరెక్ట్ రాజా. ఆ రాజు కోపిష్టి, ఎట్టి పరిస్థితుల్లో మనతోటి సానుకూలంగా మాట్లాడాడు, కాబట్టి ప్రాణాల మీద ఆశ ఉంటే మనం పారిపోవడమే మంచిది అనేది ఇక్కడ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం చెప్పినటువంటి సజెషన్. మహారాజు చూస్తున్నాడు, అందరు మాట్లాడేది వింటున్నాడు, చూస్తున్నాడు. ఒక్కరన్నా సరే ఏదైతే ఏదైంది మహారాజా, యుద్ధం చేద్దాం, ఎంత దూరం అయితే అంత దూరం పోరాడదాం, చస్తే చనిపోదాం కానీ పారిపోవడం మాత్రం వద్దు అని ఎవరైనా అంటారేమో అని చెప్పేసి చూస్తున్నాడు. ఆ డైలాగు మాత్రం ఏ ఒక్కరు అనటం లేదు, ఏ ఒక్కరు మాట్లాడటం లేదు. ఇప్పుడు అర్జునుడు ధైర్యంగా అంతమంది ముందలికొచ్చి మాట్లాడతాడు. ఇప్పటి వరకు వాళ్ళందరికీ తెలిసిన విషయం అర్జునుడు కేవలం ఇక్కడ క్లీనింగ్ చేసే పర్సన్ అని మాత్రమే. మహారాజా, మనం ఎందుకు పోరాడలేము? వాళ్ళ దగ్గర బలం ఎక్కువ ఉండొచ్చు, మన దగ్గర మన తెలివిని మనం ఎక్కువ చేసుకుందాం, మన తెలివితోటి మనం పోరాటం చేద్దాం. వాళ్ళు బలంతో మన మీదకి వస్తున్నారు గెలుస్తామని, మనం మన తెలివితో పోరాడి గెలుద్దాం.
అక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి ఏం అర్థం కాలే. ఊడ్చుకునే వ్యక్తి తూడ్చుకునే వ్యక్తి వచ్చి మాట్లాడుతున్నాడు ఏంటి? మహారాజు ఏవైతే మాటలు రావాలి అని కోరుకున్నాడో ఆ మాటలు ఒక యోధుడి నుంచో ఒక సైనికుడి నుంచో కనీసం ఒక భటుడి నుంచో రాలే, కేవలం ఒక తూడ్చుకొని ఊడ్చుకునే వ్యక్తి నుంచి వచ్చాయి అని చెప్పేసి మహారాజు కూడా ఆశ్చర్యంగా చూస్తున్నాడు. సరే ఏంటి నువ్వు చెప్పే ఐడియా ఏంటి, ఏం చేద్దామంటున్నావు అని చెప్పేసి అడిగితే అప్పుడు అర్జునుడు చెప్తాడు, మహారాజా వాళ్లకు మన రాజ్యాన్ని ఇంకా సులువుగా ఆక్రమించుకోవచ్చు అనేటటువంటి ఒక అవకాశాన్ని మనమే కల్పిద్దాం. దాన్ని కల్పించడం వల్ల వాళ్లకు వాళ్ళ మీద ఓవర్ కాన్ఫిడెన్స్, మేము ఖచ్చితంగా గెలుస్తామనేటటువంటి గర్వం పెరుగుతుంది. ఆ గర్వం లోపల మనం వాళ్ళను చంపాలి. గర్వం లోపల ఏ మనిషి కూడా ఫుల్ ఎఫర్ట్స్ పెట్టడు, సగం ఎఫర్ట్స్ మాత్రమే పెడతాడు. ఈజీయే కదా, సింపులే కదా అని. ఆ సింపులే అనిపించేటప్పుడు మనం హార్డ్గా ఉన్నామంటే ఈజీగా ఈ యుద్ధాన్ని గెలవచ్చు అని చెప్పేసి. సరే ఏంటి నీ ప్లాన్ మహారాజు? ఇప్పుడు ఏం చేద్దామంటే మీరు రాజ్యంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎంటర్ అయి చంపాలి అని చెప్పేసి వాళ్ళ థింగ్. మన రాజ్యంలో నుంచి మనరే మనకు వ్యతిరేకంగా మారినట్టుగా సృష్టిద్దాం. అలా సృష్టించి వాళ్ళను వాళ్లకు ఫేవరబుల్గా మారిపోతారు. ఆటోమేటిక్గా మనకు విరుద్ధ అయిపోయినప్పుడు వాళ్ళకు ఫేవరబుల్గా మారిపోతారు. వాళ్ళతోటి మనం పంపించాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఒక వారం తర్వాత కానీ 2 వారాల తర్వాత కానీ మహారాజు గారు రాజ్యంలో ఉండటం లేదు, ఏదో కార్యకలాపాలకో లేకపోతే విందు విలాసాలకో ఎక్కడికో వేరే దూర ప్రాంతానికి వెళ్తున్నారు అని చెప్పి ఒక వార్తను పుట్టిద్దాం. ఆ వార్తతోటి అవతల రాజ్యపోళ్ళు అనుకునేది ఏంటి, ఆ సమయంలో మనం ఈ రాజ్యం మీద దండెత్తితే ఈజీగా మనం ఈ రాజ్యాన్ని ఆక్రమించవచ్చు, రాజు లేని రాజ్యాన్ని దోచుకోవడం చాలా ఈజీ అనేటటువంటి కాన్సెప్ట్లో వాళ్ళు ఉంటారు. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు వస్తున్నప్పుడు ఎవరైతే మన నుంచి విరుద్ధంగా వెళ్ళి నటిస్తాడో ఆ వ్యక్తి మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు మనం అప్పుడు సీక్రెట్గా వాళ్ళను అటాక్ చేద్దాం. వాళ్ళు మన మీదకి వస్తారు, పెద్ద పెద్ద గాలులు వచ్చే విధంగా చేసి పెద్ద పెద్ద వింజామరలు, అంటే ఇప్పుడు మన ఫ్యాన్స్ అవి అంటాం అట్లా వింజామరలు ఏవో పెట్టేసి ఎక్కడా ఏ దీపం ఉండకుండా చేసి మన వాళ్ళందరితోటి నెరిసిన బట్టలను వేయిద్దాం. మన భటులతోటి కానీ సైనికులతోటి కానీ నెరిసిన బట్టలను వేయిద్దాం. బాగా బ్రైట్గా ఉండే బట్టలు, యుద్ధానికి పోతున్న బట్టలు కాదు, రాత్రిపూట కాబట్టి నెరిసిన బట్టలు వేయిస్తే ఎవరికి పెద్దగా కనిపించరు. ఎంతమంది ఉన్నారు, ఏం సైన్యం ఉంది అన్న విషయం ఎవరికి అర్థం కాదు. ఆ అర్థమయ్యి అర్థం కాని మూమెంట్లో ఉన్నప్పుడే మనం వాళ్ళ మీద అటాక్ చేయాలి, గెలవాలి అని చెప్పేసి తన దగ్గర ఉన్నటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ని మొత్తం రకరకాల ప్లాన్స్, రకరకాల ఐడియాస్ మొత్తం అన్నింటినీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అవి మొత్తం విన్న తర్వాత మహారాజుకు అర్థమైపోతుంది, మనం గెలవబోతున్నాం యుద్ధం అనేటటువంటి ఒక చిన్న క్లారిటీ వస్తుంది. వెంటనే ఇప్పుడు మనకు విరుద్ధమైపోయేటటువంటి వ్యక్తి ఎవరు అని చెప్పేసి ఆలోచన చేసి మంత్రిని సెలెక్ట్ చేస్తారు. మంత్రిని సెలెక్ట్ చేసి మంత్రి రాజుకు వెన్నుపోటు పొడుస్తున్నట్టుగా, రాజుతో గొడవపడి వెళ్ళిపోతున్నట్టుగా రాజ్యం నుంచి బయటికి వెళ్ళిపోతాడు. నిజంగానే గొడవపడి బయటికి వెళ్ళిపోతున్నాడు, రాజ్యం గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అని అవతల తరపు వాళ్ళు ఈ మంత్రిని మీట్ అవుతారు, కలుస్తారు. అప్పుడు ఆ మంత్రి ఇన్ఫర్మేషన్ చెప్తాడు, ఇలా మహారాజు వెళ్ళిపోతున్నాడు బయటికి కొన్ని రోజుల తర్వాత, అప్పుడు మీరు అటాక్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి. ఈ టైం లోపల వీళ్ళు సైన్యాన్ని, యుద్ధాన్ని, కావాల్సిన ఆయుధాలను అన్నింటినీ సమకూర్చుకుంటారు, అర్జునుడు అలాగే మహారాజు మొత్తం టీం అంతా కలిసి. తర్వాత ఒక రోజు ఆ అటాక్ ప్లాన్ జరుగుతుంది. పక్క రాజ్యం నుంచి రాత్రిపూట వీళ్ళందరూ అటాక్ చేస్తారు. వీళ్ళ దగ్గర ఉన్న ప్లానింగ్స్ తోటి నిప్పును వాడి, నీరును వాడి, అలాగే రకరకాల టెక్నిక్స్ని వాడి సింపుల్గా ఈజీగా అర్జునుని ఐడియాస్ తోటి యుద్ధాన్ని గెలిచి పడేస్తారు. అప్పుడు మహారాజు అర్జున్ని మెచ్చుకుంటాడు. చాలా సింపుల్ టెక్నిక్స్ తోటి చాలా సింపుల్గా ఆలోచన చేసి ఒక పెద్ద యుద్ధాన్ని కూడా ఈజీగా తక్కువ సైన్యంతో ఏం మనం గెలవలేము అనేటటువంటి పాయింట్ ఆఫ్ నుంచి గెలిచే విధంగా చేశావు, కాబట్టి ఇప్పటి నుంచి నువ్వే ఈ రాజ్యానికి సేనాధిపతివి అని చెప్పేసి నియమించడం జరుగుతుంది మహారాజు. ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఓవరాల్గా ఏంటి అంటే, మనం ఎంత నేర్చుకున్నా ఏం నేర్చుకున్నా మనం నేర్చుకున్న విద్యకు కొన్ని సందర్భాలలో సరైన ప్లాట్ఫామ్ అనేది దొరకదు. అలా దొరకనప్పుడు కూడా మనంతకు మనంగా ఒక ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసుకోవడానికి సరైన సందర్భం చూసి క్రియేట్ చేసుకుంటే ఖచ్చితంగా రీచ్ అవ్వాల్సినటువంటి పీక్స్, రీచ్ అవ్వాల్సినటువంటి ప్లేస్ మనం రీచ్ అయి తీరతాం. సో ఇది ఓవరాల్గా స్టోరీ వచ్చేసి మీకు ఎలా అనిపించింది అన్న విషయాన్ని మాత్రం ఖచ్చితంగా.